ఇది ఆడదానికి కొంచెం తక్కువ రేరుగా ఉంటుంది సార్.
ఏ పేషెంట్కి ఇస్తున్నారు? ఇప్పుడు వంద నూట యాభై మంది ఆల్రెడీ ఓపీ వచ్చినారు. నూట యాభై మందికి ఎంత మెడిసిన్ ఇస్తున్నారో దీన్ని మెన్షన్ చేస్తున్నారు. ఎంత ఉంది, ఎంత వెళ్ళిపోయింది, అవుట్ గోయింగ్ ఎంత వెళ్ళింది, ప్రజెంట్ మన స్టాక్ ఎంత ఉంటుంది.
ఈ ఔషధిలో తీస్తారు సార్.
ఇప్పుడు మీరు మంత్లీ ఒక ఇంచుమించు ఒక మొత్తం మెడిసిన్స్ అని ఒక స్టాక్ తీసుకున్నారు.
ఈ ఔషధి
ఎగ్జాంపుల్ ఎంతో ఒక స్టాక్, ఆ స్టాక్ మీరు పెట్టారు.
అంటే సార్, ఇక్కడ ఆస్కార్బిక్ యాసిడ్ ఒక పర్సన్కి కొన్ని మందికే రాస్తారు, అవి ఐదులే ఇస్తాం సార్.
నేను అది కాదమ్మా, నేను మీకు ఏది నేను చెప్పేది అది నేను అడగలేదు. ఇప్పుడు ఇవన్నీ డ్రగ్స్ మంత్లీ వన్స్ వన్స్ మీరు ఇండెంట్ పెడతారు మీ స్టోర్లకి తెచ్చి మీ దగ్గర స్టాక్ ఉంటుంది.
అవును సార్.
ఎవ్రీడే వచ్చిన పేషెంట్స్కి మీరు మెడిసిన్ ఇస్తారు.
అవును సార్.
ఎవ్రీడే అప్డేట్ చేస్తారా లేకపోతే మంత్లీ వన్స్ అప్డేట్ చేస్తారా?
మంత్లీ వన్స్ అప్డేట్ చేస్తాం సార్.
అలా ఎలాగవుతుంది?
ఎవ్రీడే అంటే ఈ ఔషధిలో తీయడం అవుతుంది సార్.
అలా కాదు, మీరు ఆల్రెడీ తెచ్చుకుంటే ఇక్కడ ఇచ్చి ఉన్నారు కదా. ఎవ్రీడే స్టాక్ ఎంత ఉంది ఫైనల్ చేస్తారా? ఒక విషయం, ఈ స్టాక్ అంతా మంత్లీ వన్స్ పెట్టారమ్మా. ఇప్పుడు ఈ స్ట్రిప్స్ ఉన్నాయమ్మా, ఇవి ఒక వంద స్ట్రిప్స్ పెట్టారమ్మా, ఓకేనా?
అవును సార్.
ఈ వంద స్ట్రిప్స్ మీరు ఒక మంత్ తీసుకుని వచ్చారు.
అవును
ఇప్పుడు వరకు ఉన్న ఈ మంత్ ఎండింగ్ అయిపోతుంది, ఇప్పుడు వరకు స్టాక్ ఎంత ఉంది, ఇప్పుడు దీంట్లో ఎంత స్టాక్ ఉంది, ఈ స్టాక్లో ఎన్ని అయ్యాయి, ఇప్పుడు ఇంకెన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మీకు ఎవ్రీడే రికార్డ్ చూస్తున్నారా లేదా?
అవును సార్. ఎవ్రీడే అంటే ఉండదు సార్, మంత్లీ అయితే తీస్తాం
మరి ఎలా అవుతుంది? మీరు ఈరోజు ఈ రోజు ఇచ్చిన మెడిసిన్ మీరు ఎక్కడ రాస్తున్నారు? ఇప్పుడు ఓపీకి మీరు ఇచ్చిన మెడిసిన్ ఎక్కడ ఎంటర్ చేస్తున్నారు?
ఈ ఔషధిలో
ఇప్పుడు ఈ ఓపీకి వచ్చారు, ఎగ్జాంపుల్ నేనే మీ ఓపీకి వచ్చాను, నాకు ఈరోజు నాలుగు స్ట్రిప్పులు మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ఎక్కడ మీరు రాస్తున్నారు?
సార్. అది త్రూ ఓపీ సెల్స్ ఉంటాయి సార్, దాని ద్వారా ఈ ఔషధి చేస్తాం సార్. అలాగే చేస్తాం.
ఓపీ సిక్స్ ఎక్కడ ఎంటర్ చేస్తున్నారు?
ఈ ఔషధి యాప్ ఉంటుంది సార్.
ఈఓఎస్డి యాప్ ఉంటుంది. ఈరోజు ఈరోజు వచ్చిన ఓపీ ఎక్కడ యాప్లో చూపించండి సార్ ఎంటర్ చేసింది. కానీ మీరు మెన్షన్ చేయడం లేదు, అంతేనా? చెప్పమ్మా, నేను అడిగిన
సార్, ఎవ్రీడే అంటే అది మంత్లీ సార్ తీసేసుకుంటాం. ఎంత అమౌంట్ మధ్యలో ఏమైనా కావాలి చేస్తాం సార్.
అది ఎలా అవుతుంది? అది నాకు ఇప్పుడు చూపిస్తే నేను హ్యాపీగా సరదాగా వెళ్ళిపోతా బయటికి. మిమ్మల్ని ఏమనకంటే సరదాగా వెళ్ళిపోతా, వెళ్ళిపోతా బయటికి.
అది ఇప్పుడు నుండి కాదు, ఎప్పటి నుండి కొనసాగుతుంది.
బిఫోర్ లాస్ట్ మంత్ తీసుకున్న మెడిసిన్ ఎంత, ఎంత మెడిసిన్, ఏ మెడిసిన్ తీసుకున్నారు, ఆ మంత్ లాస్ట్ మంత్లో ప్రజలకు ఇచ్చిన మెడిసిన్ ఎంత, ఇంకా రిమైనింగ్ మిగిలిన మెడిసిన్ ఏం చేశారు వచ్చాయి. ఆ బిల్స్ అని డస్ట్బిన్లో పడేసింది ఆవిడ. మెడిసిన్ అనేది మీరు ఎంత ఇచ్చారనేది ఎన్రోల్ చేయలే చేయలేదు. ఎన్రోల్ చేయకుండా నువ్వు డస్ట్బిన్లో ఎలాగేసావు ఒకటి. అదంటే నువ్వు ఇష్టం వచ్చిన మెడిసిన్ ఇచ్చినట్టు రాస్తావు రేపు. మీరు చెప్పేది కరెక్ట్.
అంటే సార్, ఇది ఇప్పుడు నుండి కాదు, ఇది ఎప్పటి నుండి కొనసాగుతుంది సార్.
ఒక కోర్సుకు సంబంధించిన మెడిసిన్ ఇస్తే ఫుల్గా ఇవ్వడం లేదు, సగమే ఇస్తుంది ఏమో.
దానివల్ల గవర్నమెంట్ హాస్పిటల్ తగ్గలేదని ఒక మాట
మరి హ్యాపీగా బయటికి వెళ్ళిపోతా.
వస్తాం, బాగుంది.
ఇక్కడ మీరు సమాధానం కాదు, మీరు మీ డాక్టర్ గారు కాదు, ఇక్కడ చైర్మన్ నేను. రేపు పొద్దున్న ప్రజలు అడిగే సమాధానం నేను చెప్పాలా, మీరు కాదు. రెండు ఓటీ థియేటర్ కోసం, ఒకటి మినీ ఓటీ థియేటర్ లేదా ఒక పెద్ద ఓటీ థియేటర్ కదా.
అవును సార్.
మరి ఇలా
అంటే ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి, ఇంకో రూమ్ అవైలబుల్
అంటే ఇది ముందు పీహెచ్సి సార్, పిహెచ్సి నుండి అప్గ్రేడ్ అయింది, బట్ బిల్డింగ్ అవ్వలేదు.
అర్బన్ పిహెచ్సిని
మనకి వర్క్ పవర్ మ్యాన్ పవర్. ఒకసారి ఏదైనా ఉంటే మీరు గవర్నమెంట్ కూడా ఒక రిక్వెస్ట్ పెట్టండి. ఎందుకు ఉండకూడదు అంటే అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉందనుకోండి, ఏం చేస్తారు? ఒక ఒకటి యాక్సిడెంట్ కేసు వచ్చింది, ఒక డెలివరీ కేసు వచ్చింది, రెండు అర్జెంట్, ఏం చేస్తారు?
కొత్త బిల్డింగ్ వద్దాం రేపు అయిపోయింది సార్.
అది జస్ట్ ఫినిషింగ్స్ లో అయిపోయింది, అంతా రెడీ అయిపోయింది అంతా.
కొత్త కొలతలు వాడండి.
తల్లి నేను ఏంటంటే మన కాడ అవైలబుల్ ఎక్విప్మెంట్స్ ఉంది వాడుకోవాలి.
అదే
ఇవన్నిటికన్నా ఇది ఇంపార్టెంట్ కూడా. మీకు డాక్టర్స్ ఉన్నారు, చూశాను, మీరే చెప్తున్నారు సర్టిఫికెట్ అలాంటి అందరూ ఉన్నారు.
మంచి క్వాలిఫైడ్ ఉన్నారు.
మరి అంటే అందరూ క్వాలిఫైడ్ ఉన్నప్పుడు వీళ్ళకి ఓటీలు ఎట్లా క్లోజ్ నేను మాట్లాడతాను. సరే, ఏమైనా మీకు ఏదైనా అవసరం ఉన్నా నేను మాట్లాడతాను. ఇమీడియట్గా నాకు కావాల్సింది ఏంటంటే ఆల్రెడీ నేను దీన్ని హండ్రెడ్ ఏరియల్ హాస్పిటల్గా నేను చేయమని చెప్పాను. ఇది కానీ pathapatnam ఎక్కడో దగ్గర నేను హండ్రెడ్ బెడ్స్ చేయమన్నాను. కానీ అది ఓకే, రేపు మాకు మీ చెకింగ్ రావచ్చు, ఎవరో ఒకరు రావచ్చు, మీకు అడగవచ్చు, అది ప్రాబ్లం కాదు. దాని మీద అది కాకుండా ఏదో ఉంటే ప్లాన్ చేసి చేయాలి. ఎందుకు చెప్తున్నానో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే
ఎర్లీ మార్నింగ్ క్లినిక్ రిపోర్ట్ అయ్యింది.
అమ్మాయి అబ్బాయి లక్ష్మీదేవి కూర్చుంది, ఇంకేమైనా ఎన్ని అవుతానే నార్మల్ అయిపోతుంది.
అంటే మనకి పోస్ట్ సిజేరియన్ ఎక్కువ వస్తుంది సార్. ఇదివరకు అంతా బలగా అక్కడ అయినవన్నీ
వైద్య ఎలా ఉంది ట్రీట్మెంట్?
సార్, మీరు అటు కటింగ్కి వెళ్ళండి.
ఎలా ఉంది? ప్రాబ్లం పెట్టలేదా? వస్తుందా? నీకండి
అంటే తొంభై మంది
అంటే టెస్టులు రకాలు, ఒక మనిషికి ఎన్ని చేస్తారు కాబట్టి పది రోజులు చేస్తారు కాబట్టి అలా క్యాలిక్యులేషన్ చేస్తారు. ఓకే,
ఫార్టీ ఫైవ్ మెంబర్స్.
ఇక్కడ ఇక్కడ మన దగ్గర ఏ టెస్ట్